Welcome to Dilsayvakuldev. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనం అద్భుతమైన సింపుల్ రెసిపీని తెలుసుకోబోతున్నాం. రొటీన్కి భిన్నంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అదేంటో మీకు తెలుసుకోవాలని ఉందా? చూడండి అయితే చూడండి ఎంత బాగుందో. అందరికీ శనగపప్పుతో అనేక రకాలు తెలుసు, కానీ ఈ వెరైటీ కూడా ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది తినడానికి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనకి సర్వసాధారణంగా అరటికాయ అంటే ఇష్టం ఉండదు, చాలామంది ఇష్టపడరు అరటికాయ అనగానే. అదే శనగపప్పుతో అరటికాయ కలిపి కూర వండుకుంటే కాంబినేషన్ బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. ట్రై చేసి చూడండి మీరు కూడా. దీనికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు తీసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు తరుక్కొని వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత టమాటా కూడా వేసుకొని వేపుకోవాలండి. నేను ఒక పెద్ద సైజు ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. తర్వాత ఒక ఫోర్ టమాటా తీసుకున్నాను. బిగ్ సైజ్ టమాటా ఫోర్ తీసుకొని అవి బాగా ముక్కలు చేసుకొని వేపుకున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు వన్ స్పూన్ వేసుకొని తర్వాత కారం వన్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకొని చూడండి ఏ విధంగా అయిపోయింది. తర్వాత గరం మసాలా పొడి హాఫ్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని శనగపప్పు తురుము వేసుకొని అరటికాయ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకున్నాను. తగినంతగా వాటర్ వేసుకొని ఒకసారి బాగా అన్నీ కలుపుకొని మూత పెట్టేసుకున్నానండి. అంతే, రెడీ అయిపోతుందండి శనగపప్పు అరటికాయ కూర. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేసి చూడండి. చూడండి అయితే నీళ్ళు అయిపోయాక దాని మీద కసూరి మేతి వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి. Please like, share and subscribe. Video మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.